ప్రభుత్వ పరిపాలన అయితే బాగా ఇబ్బందిగానే ఉందండి. ఏముంది, చేతి వృత్తులకి పనులు లేవు. నేను చేతి వృత్తుల్ని. ఈ ఈ మధ్య గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి ఏదో ఆర్థిక సాయం పేరు చెప్పి సంవత్సరానికి పదివేలు టైలర్లకి ఇస్తున్నారు. కానీ దానివల్ల పెద్ద ఉపయోగం లేదండి. దీనికన్నా అభివృద్ధి జరిగి ఉంటే ఏంటి నాలాంటి వాళ్ళకి అందరికి అందరికీ ఉపాధి కల్పించే కలి ఉపాధి దొరికేది. ఆ ఉపాధి వల్ల నాలాంటి వాళ్ళకి కూడా వ్యాపారాలు దొరికాయి. ఇప్పుడు జరిగిన ఆయన చేసిన మంచి పని వల్ల పింఛన్లు వృద్ధులకి ఇళ్ళకి తీసుకొచ్చి పింఛన్లు ఇవ్వడం ఒక మంచి పని మటుకు బాగా కనబడుతుంది. మిగతా అన్నీ కూడా ఏదో అభివృద్ధి పేరు అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు తప్ప డబ్బులు పంపకం తప్ప అభివృద్ధి అయితే ఏం కళ్ళ కనబడట్లే. ఈరోజు నిరుద్యోగులకి ఉద్యోగాలు లేవు, వ్యాపారస్తులకి వ్యాపారాలు లేవు, చేతి వృత్తులకి చేతి పనులు లేవు. ఏంటి ఇన్ని రకాలుగా ఆర్థికంగా అన్ని నిత్యావసర వస్తువులు అయితే విపరీతంగా పెరిగిపోయినాయి. దానికి కంట్రోల్ లేదు. అండ్ సామాన్యులు బతకడం కష్టంగా ఉంది. ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం దాని మీద స్పందించకుండా ఏదో డబ్బులు పంచుతున్నాం మేము, అన్ని విధాలు బాగానే ఉంది, బ్రహ్మాండంగా చేస్తున్నాం అని అనుకుంటున్నారు. కానీ మామూలుగా షా ప్రాక్టికల్గా చూస్తే అలాగేమీ లేదండి.
మూడు రాజధానుల సంగతి ఏంటండి?
మూడు రాజధానులు అనేది మరి ఆ రోజు ఆ ముఖ ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మూడు రాజధానులు వ్యతిరేకించి నేను సింగల్ రాజధానికి అంకితం అని చెప్పి చెప్పారు. కానీ వచ్చాక ముందు రాజధాని కదిలించకుండా మిగతా అభివృద్ధి చేస్తుంటే బాగుండేదని మాకు అనిపించింది.
ఓకే.
అది రాజధాని అభివృద్ధి అభివృద్ధి చేసి ఉండి అదే వాళ్ళ పేర్లే పెట్టుకున్నారనుకోండి, ఏంటి వాళ్ళు వాళ్ళకి పేర్లే ఉంటాయి, వాళ్ళ సభ పేర్లే చిరస్థాయిగా ఉంటాయి కట్టినా కూడా. ఆ మూడు రాజధాని పేర్లు చెప్పారు తప్ప మూడు రాజధానులు పేరు చెప్పి ఉపాధి లేకుండా పోయింది, ఉద్యోగాలు లేకుండా పోయింది. యువతకి ఈరోజు ఏంటి చాలా ఇబ్బందులు పడే పరిస్థితి అయింది. ఏంటి పక్క రాష్ట్రం ఇప్పుడు చదువుకునే పిల్లలంతా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయి ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి వచ్చిందండి. అది మూడు రాజ్యాల విషయాన్ని కదిలించకుండా అదే రాజ్యాన్ని అభివృద్ధి చేస్తుంటే బోల్డు పెట్టుబడులు వచ్చాయి, అభివృద్ధి జరిగేది. ఈరోజు ఎక్కడో ఎక్కడికో దూరం వెళ్ళి పనులు చేసుకునే పరిస్థితి లేదు. కార్మికులు చూస్తున్నాం ఈరోజు, ఏది ఒక బిల్డింగ్ రంగాన్ని చూస్తున్నాం. బిల్డింగ్ రంగం కార్మికులు మరి వాళ్ళొక్కరి వల్ల ఎంతోమందికి ఉపాధి దొరికేదండి. ఒక బిల్డింగ్ బిల్డింగ్ రంగం కుదురు పట్టడం వల్ల, ఇసుక వల్ల ఇబ్బంది పడటం వల్ల ఒక బిల్డింగ్ రాడ్ బెండింగ్ వాళ్ళకి పని దొరికేది, వడ్డ పని వాళ్ళకి పని దొరికేది, కార్పెంటర్కి పని దొరికేది, సిమెంట్ వాళ్ళకి పని దొరికేది, కాంక్రీట్ వాళ్ళకి పని దొరికేది. ఇన్ని రకాల కనీసం ఒక ఇరవై రకాల చేతి వృత్తుల వాళ్ళు ఒక బిల్డింగ్ రంగం మీద ఆధారపడి ఉన్నారు. వాళ్ళందరూ ఈరోజు పక్క రాష్ట్రాలకు వెళ్ళి పక్క రాష్ట్రాలకు వెళ్ళి పనులు చేసుకునే పరిస్థితి వచ్చింది. మరి వాటి మీద వాటి మీద వీళ్ళు పరిపాలన చేస్తుంటే బాగుండేది.
రేపటికి అమరావతిలో రైతుల ఉద్యమం పదిహేను వందల రోజులైంది. వాళ్ళ సంగతి ఏంటండి?
వాళ్ళ సంగతి అంటే మరి మా వాళ్ళు ఉద్యమం అయితే చాలా బాగా చేస్తున్నారండి. మరి వాళ్ళ సంగతి పాలకులే ఆలోచించాలి.
ఓకే.
ఇప్పుడు అది దాని మీద పాలకులే స్పందించాలి.
అమరావతి రాజధాని ఏదైద్ది అంటారు మీరు అంటారు?
ఇప్పుడైతే గందరగోళంగానే ఉందండి, ఏదో చెప్పలేము. ఇప్పుడు ముఖ్య ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారేమో మూడు రాజధానులు కట్టుబడి ఉన్నారు. రేపు వస్తేనేమో చంద్రబాబు నాయుడు గారేమో అమరావతి రాజధాని అంటున్నారు. మరి భవిష్యత్తులో ఏం జరుగుద్ది అనేది చూడాలి.
కాబోయే సీఎం అండి?
అది ఇప్పుడే చెప్పలేమండి.